ఆవిడెదురు రాబట్టే రాదనుకున్న కాంట్రాక్ట్ మీ చేతికొచ్చింది, ప్రాణాలతో మీరు బయటపడ్డారు. ఈ ప్రమాదం తప్పిందంటే అంతా మహాతల్లి చలవే.
పరడి అమ్మ, నడిచి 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 కాళ్ళని పోయినాయి కదరా.
అప్పుడు చూడాలి మీ అన్నయ్య ఫేసు.
రే, అమ్మాయిని చూస్తుంటే అలసటంతా మర్చిపోయాం కదరా.
ఈ ముక్కెలా ముత్తిందో చెప్పొచ్చు కదా.
నాకు అత్తరేయిస్తే కానీ నీకు నిద్ర పట్టదురా.
అయ్యో అయ్యో అయ్యో, కొప్పులో పూలు, చేతికి రంగులు, ఏందబ్బా ఇది? ఒసేయ్, ఈ పొద్దున చేతులు సచ్చినావే.
సచ్చింది ముసలి నా చేతిలో.
కొంపలో ఏసాలేస్తుండవా? ఏసాలు
ఏ ఏంటే ముసలి, చేతిలో ఆ కూజా ఏంటి? బజార్ దానిలో ఆ ఎత్తుడేంటి?
చెయ్యి సచ్చుబడిపోకుండా అప్పుడప్పుడు బరువులు ఎత్తమన్నాడు డాక్టరు.
ఏందిరా ముసలిదాన్ని కూడా చూడవా, చంపేస్తావా?
చూడు బాబాయ్, నా చెల్లెలు సేఫ్గా ఉన్నంత వరకే ఇక్కడ ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు. తేడా వస్తే ముసలి ముతక పాపం పుణ్యం ఈ లెక్కలేవి నేను పట్టించుకోను. నరకటం మొదలు పెడితే ఏడవడానికి కూడా ఎవ్వడూ మిగలడు.
ఏమైందయ్యా?
పడమటి గదిలో దేవుడి పాదాల దగ్గర ఉండాల్సిన ఉంగరం ఏమైందిరా? ఏ నాయాలు కాడ తీసాడో ఎత్తకండి.
ఇప్పుడు దాకా మన లోకిట్లో దొంగతనాలు జరగలా. ఇది ఖచ్చితంగా ఎవడో కొత్తోడి పని అయి ఉంటది.
ఏంటా వంకర సూపు? ఆడంగు చూసి మాట్లాడుతారా? ఆడెవడనుకున్నావురా? నా కుడి భుజం సచ్చినట్టు తప్పుడు పనులు చేయడు.
ఆ
మీరు ఆగండి అయ్యా, నా మీదే అనుమానం వచ్చాక నేనేంటో నేనే రుజువు చేసుకోవాలి. ఏ ఉండు, అగే ఇప్పుడు చూసుకోండి అయ్యా,
ఏంట్రా అది? సిపెట్టు సిపెట్టు,
నా ప్రాణం పోయినా చూపించరండి.
అత్తరేసేస్తా. సిపెట్రా.
చూపించ చూపించరా చూపించరా
ఏంట్రా ఏంట్రా నిన్నే ఏంట్రా అంటే?
ఎంతమంది ఉన్నారు ఎందుకురా? పది సెట్లు కళ్ళు తాగి ఇరవై కోళ్ళు నవిరాజులు మారేస్తారు ఎందుకురా? చూడండి, ఇటు చూడండి రా. ఒళ్ళు బాబాది, తల నాదిరా. దేవుడు నన్ను దేవుళ్ళ కొలుస్తున్నాడు. విశ్వాసం అంటే అదిరా కుక్కల్లారా. ఎందుకురా అట్ట బాధపడుతున్నా?
నేనేం ఫీల్ అవ్వట్లేదయ్యా, కానీ ఒక్కదాని గురించే బాధగా ఉంది.
దొంగన్నందుక
కాదయ్యా, నేను మాత్రమే దేవుడిగా కొలుచుకునే మిమ్మల్ని నడి బజార్లో నిలబెట్టారు, అందుకు.
అయ్యా అయ్యా, దేవుడి గదిలో ఉంగరం పీట కింద దొరికిందయ్యా.
నానా, ఈ రోజు నుంచి నేను దేవుణ్ణైతే నువ్వు పోసారివి, నీ మాట నా మాట. అందరూ వినండి, ఈ రోజు నుంచి ఆడి మాటే నా మాట. అర్థమైందా?
రోజు రోజుకి మానవ సంబంధాలు చెడిపోతున్నాయి. ముద్దుగా బాబాయిని పిలిచానే, ఆ మాత్రం ఫీలింగ్ కూడా లేదా నీకు? ఉంగరం తీసుకొచ్చి నా బ్యాగ్లో పెడతావా? ఏనాటి ప్లాన్ ఇది?
ఆవేశంలో నువ్వు ఎక్కడ దొరికిపోతావు, బయటికి పంపిస్తే కనీసం బతికైనా ఉంటావని ఈ పని చేశానురా.
ఆ మాత్రం మంచిదనం ఉంది కాబట్టే ఉంగరం తీసుకెళ్లి పీట కింద పెట్టా, లేకపోతే నీ జోబులో పెట్టుండేవాడిని. అప్పుడు పడేది నీకు అసలే నత్తరు.
అరే నాకు ఒక డౌటు, ఉంగరం బ్యాగులో నేనే పెట్టానని నీకెట్ట తెలుసురా?
మనకి ఇక్కడ చాలా నెట్వర్క్ ఉందిలే బాబాయ్.
అబ్బో, ఎవరిది? అరే నిన్ననే కదరా ఈ అమ్మాయి వచ్చింది, అప్పుడే ఎట్ట బుట్టలో వేసావురా? అసలు మీ ఇద్దరికి లింక్ ఏంది?
బాగా పెంచినావే.
శబ్బాసుడా చిన్న కొడక, శత్రుశాసాన్ని నరికేసి నీ బాబు రుణం తీర్చుకున్నావురా. శబ్బాస్ శబ్బాస్. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, జనం దిష్టి తూ.
ఈడాడు బాబాయ్.
అసలైన పరీక్ష నీకు ఇప్పుడే మొదలైంది. ఒక బకాసురుడు, ఒక కీచకుడు, ఒక బిన్ లాడెన్, వీళ్ళ ముగ్గురిని కలిపి గ్రైండర్లో వేసి ఆ మాంసం ముద్దకు ప్రాణం పోస్తే వీడవుతాడు. తొందరపడ్డావు తర్వాత బిందె నీదవుద్ది.
ఆ తిండి ఏంట్రా అసహ్యంగా?
అన్నమైనా పానమైనా ఆడదైనా నురివేయడమే నాకు ఇట్టం.
నువ్వేంటి లేచావు? తిను.
నాకు ఆకలి చచ్చిపోయింది పెద్దమ్మా.
ఏందే సిగ్గా? భావనైతే మంచిగుండేదే, అన్ననైపోయినా.
ఏంట్రా పిచ్చివాగుడు, తినో.
ఏంద్ర నరసింహ, ఎన్ని దినాలట ఊరి మీద పడి తిరుగుతావు బా? పెండ్లి గాని చేసుకోవా ఏందే?
ముసలే, ఇస్తిరాకులో తిని ఈదిలో పడేయడమే నాకు ఇట్టమే. తిన్నాక కడుక్కొని భద్రంగా బీరువాలో దాచుకునే ఎండి కంచమైనా సరే నాకు గిట్టదే.
నీకు మీ తాత బుద్ధులని దండిగా వచ్చిండాయే.
అయితే
సర్లేరా, కొంచెం తగ్గుద్ది.
ఎవడు రైడు?
కొత్తగా పనిలో చేరాడు బాబు, నాయన కుడిసెయ్యి.
అయితే నిమ్మలంగా నిలబడ్డా ఏందిరా? దండం పెట్టాలని తెలీదా?
నమస్తే అన్న.
ఏందిరా ఇది? నేనేమన్నా ఈ స్కూల్లో టీచర్నా? ఇంటి యజమానికి కాళ్ళ మీద పడి పెట్టాలా దండం?
ఏ చూస్తామేంది, పెట్టో.
పెట్టరా. పని ఏదో ఎట్టా ఉండాలో నేర్పీడికి. మేం పంచె విప్పి ఉచ్చబోస్తే దోశలు పట్టాలా, పొగరు చూపిస్తే తల తెగిపోతది.
ఎందుకు నేను చెప్తాగా, నేను చెప్తా. నేను చెప్పలేదురా ఇటు పెద్ద కరోనా గడని. ఎరా దెబ్బ బాగా తగిలిందిరా.
ఈ మ్యాటర్ మన ఇద్దరం తర్వాత డిస్కస్ చేద్దాం బాబాయ్. ముందు తెలియక తెలియకుండా మేనేజ్ చెయ్యి, సరేనా? ఓకే.
Hello hello.
అరే స్వాతి ముత్యం, రోజు చూస్తుంటాను తెగ నొక్కుతుంటావు, ఎవడురా యాదవా?
ఎప్పుడు ఎంగేజ్? సార్ మన ఇంట్లోనే ఉన్నాడు సార్ శత్రువు.
ఓ
వాడి ఫోన్ నెంబర్ ఇది. ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అని ఎంగేజ్ వస్తుంది సార్.
అరే నువ్వు సెల్ నెంబర్ నొక్కుతున్నావా లేకపోతే ఏదైనా పిన్ కోడ్ కొడుతున్నావా?
ఏమండే మమ్మల్ని అంత అండర్ ఎస్టిమేట్ చేయొద్దు.
ఓహో,
మేము మీలాగా హాఫ్ హాఫ్ చదువులు చదువుకున్న వాళ్ళం కాదు. Fifth class failed.
ఎంత నెంబర్ ఎంత
నంబరు తొంభై ముప్పై రెండు సున్నా మూడు ఇరవై ఎనిమిది అరవై మూడు. అమ్మా కొడతారేంటండి?
యాదవా? అది నీ నెంబరేరా?
నా నంబరా?
ఎవడు దాన్ని నొక్కుంటే ఏమైద్ది?
అమ్మా ఇంత మోసమా? ఇవాళ వాడిని వేసేస్తాను డొక్కమగాడిని.
ఎవరిని? ఎందుకు?
ఎందుకంటారేంటండి, ఒకే నెంబర్ దొరికిస్తాడా? అంత వీపీ గళ్ళ కనపడుతున్నానా? అమ్మా
మేనేజ్ చేయకన్నా, అంతా చూసేశాను.
ఏంటి
ఏ మ్యాటర్ భలే మేనేజ్ చేస్తావన్నా.
అలా మేనేజ్ చేస్తాను కాబట్టి ఈ ఇంట్లో సెటిల్ అయిపోయా.
ఓ
ఒక విషయం తెలుసా నీకు? ఇంట్లో వాళ్ళ వాయిస్లన్నీ మిమిక్రీ చేసి చెప్తా.
ఏది ఒక్కటి వదులు.
ఆ ముత్యం ఎలా మాట్లాడతాడంటే,
నా మాట వినకపోతే మిట్ట మధ్యాహ్నం మిడియాడ వేళ చచ్చిపోతారు. నాతో పెట్టుకుంటే అత్తరే సంపుతా.
అబ్బబ్బబ్బబ్బా, చంపేశావన్నా. ఇంకోటి
ఆ ముసలి దాన్ని చెప్పనా?
ఆకు ఒక్క దంచలేని పతి ఎదవ మీసం మెలేసేవాడే. ఏ ఒక్కడు పంచాడు నా బట్ట.
సూపర్ అన్నా. అన్నా, ఆ నర్సింగ్ అన్న ఒక్కసారి ఇమిటేట్ చేస్తే నువ్వు గ్రేట్ అని ఒప్పుకుంటా.
ఆ ఊరుకో. ఆ నర్సింగ్ గారి పేరెత్తద్దు, వాడు పెద్ద డఫా నా కొడుకు. వాడు నన్ను ఏమంటాడు తెలుసా? గబ్బునా ఎలా అని పిలుస్తాడు. నాకు అక్కడే మండుద్ది. వాడు వాయిస్ మాత్రం అడగొద్దు. రే, ఏదైనా మేనేజ్ చేయగాని వాడి వాయిస్ మాత్రం ఇమిటేట్ చేయొద్దు, ఓకే?
రే గబ్బునాయలా,
ఎన్నిసార్లు చెప్పాను రా, ఏదైనా ఇమిటేట్ చేయి, వాడిని ఇమిటేట్ చేయొద్దని.
రాయ్ గబ్బునాయలా, గబ్బునాయలా.
ఆడొచ్చినట్టు నీకు ముందే తెలుసా?
నువ్వు వాడి మ్యాటర్ స్టార్ట్ చేయకముందే వచ్చాడు.
మరి నాకు చెప్పలేదే.
వాడు వస్తే నువ్వు ఎలా మేనేజ్ చేస్తావునని.
ఓహో, ఎలా మేనేజ్ చేస్తానో తెలుసుకుందామనే. నా బంగారు కొండే, నాకేం వినపట్లేదు, నాకేం కనపట్లేదు, ఎట్టొకటి తీసుకెళ్ళు.
అమ్మో చచ్చాను.
ఏమే కష్టం నాది, కటింగ్ నీదా. నేను హ్యాపీగా పాపం ఫుల్ బాటిల్ మందు తాగొస్తే లక్స్ సోపు తోటి స్నానం చేసి, ఏ తప్పది ఆ తోటి స్నానం చేసి మల్లెపూలు పెట్టుకొని నా కోసం మొహమ్మద్ ఖాన్ లాగా రెడీగా ఉంటావు అనుకుంటే దుప్పటి చుట్టుకొని పడుకుంటావని.
లక్స్ రామ్ రామ్.
రామ్ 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 గోపాల్ వర్మ గాడెవడే? ఎంతకాలం నుంచి నడుస్తుంది ఆడికి నీకు అక్రమ సంబంధం? ఆడొచ్చి నిన్ను రక్షిస్తాడని.
అమ్మా అయ్యో కాపాడండి,
అమ్మనే రాముగాడికి ఫోన్ చేయవే, ఆడికి రక్త చరిత్ర చచ్చినట్టు నేను చచ్చినా.
సచ్చినోడా.
మొగుడింటికి వస్తే ఫుడ్ పెట్టామా బెడ్ మీదకి వచ్చామని చూసుకోకుండా ఏది ఏది అసే జేబులు ఎతకడం, ముక్కు తీదడం, మా మాకు లేవటే ముక్కుని.
అమ్మా నీకేం మాయరోగం వచ్చిందిరా? నువ్వు మట్టి కొట్టుకుని పోతావు, నువ్వు నాశనం అయిపోతావు. ముండా కొడుక, పోరా తాగుతున్నాడా. సార్ కాపాడండి సార్, సార్
రే ఏంట్రా?
రే, పెద్ద బాబు గారికి వేలు చూపించి నాలుగు మడత పెడితే చూస్తా ఊరుకుంటావేంట్రా? దిగివాడి సంగతి చూడు.
ఇలాంటి ఫ్యామిలీ విషయాలు డీల్ చేయడం నా వల్ల కాదు. ఇలాంటి మ్యాటర్స్ డీల్ చేయడంలో నువ్వు అపరచాణిక్యుడివి. జస్ట్ ప్రొసీడ్ అయితే.
కాపాడండి బాబు.
రే
అమ్మా అమ్మా
ఏంట్రా, తరతరాలుగా మగవాడి దౌర్జన్యానికి ఆడది బలైపోవాలరా.
రేయ్ రేయ్, నువ్వెవడ్రా నా మొగుడిని కొట్టడానికి? నా మొగుడు నన్ను కొడతాడు, చంపుతాడు. నీకెందుకురా? మొగుడు పిల్లలనక లక్షుంటాయి. దా బంగారం, కొట్టు కొట్టు అలసిపోయి ఉంటావు, అన్నం తిందులేమ్మా.
మళ్ళీ భోజనం చేశాక నిన్ను కొడతా.
సరే, ఎంత మంచోడు నా బుడ్డోడు.
చెప్తే విన్నావా?
కాపాడండి కాపాడండి అని అరిచింది కదా అని కాపాడదామని వెళ్తే నాకు ఇచ్చింది ఏంట్రా అంత డిష్?
కొడితే ఎవరైనా అలాగే అరుస్తారన్నా, నువ్వు అరవలా? మొగుడు తను ఎంత తిట్టినా కొట్టినా ఓకే, అదే మొగుడి మీద దెబ్బ పడిందనుకో ఏ భార్య ఊరుకోదు. భార్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఏ భర్తకైనా అర్థమవుద్ది తన మీద ఎంత ప్రేమ ఉందోనని. ఆ అవన్నీ కాపురం చేసే వాళ్ళకి అర్థమవుతాయి కానీ కట్టుకుని వదిలేసేవాడికి ఏం అర్థం అవుతుంది? సార్ సారీ సార్, మిమ్మల్ని కాదు. అబ్బాయి లుక్లు ఇస్తున్నాడు ఈయన.